గ్రామం, నూజివీడు మండలం, ఏలూరు జిల్లా. నా పేరు వెలర్తి రామకృష్ణ అండి. ఇది పూర్వకం నుంచి మేము సిత్తులు కట్టామండి. వేంపాటి విజయగ్రహణ దానికి మేము మా పూర్వం మాకు సిత్తులు కట్టాము. రిజిస్ట్రేషన్ కూడా అయింది మాకు. రిజిస్ట్రేషన్ కూడా అయింది దీనికి. ఇదేంటి ఎన్విరాన్మెంట్ వాళ్ళు దీంట్లో పదహారు వందల ఎకరం మా సన్నగారు రైతులదండి. అర ఎకరం, ఎకరం, రెండు ఎకరాల రైతుది. కంబంద బడా చేతులు కమ్మాది పదహారు వందల వందల యాభై పదిహేడు వందలు పైచీలకు పొందాడ. అది మాకు సంబంధం లేదు. ఈ పదహారు వందల ఎకరం మాది సన్నగారు రైతుది, ఇది హక్కులు కల్పించాలి. మేము సిత్తులు కట్టాము ఆల్రెడీ, దీనికి రిజిస్ట్రేషన్ అయింది, మేము బ్యాంకులో పెట్టుకున్నాము, లోన్ కూడా తెచ్చుకున్నాము అప్పుడు. అలాంటిది కొంచెం రాజకీయ పరంగానే లేకపోతే దొడ్డిదారులో కానీ డీసెంట్గా ఎప్పుడు పది సంవత్సరాల క్రితం విఆర్ఓను ఎండి గారు, తహసీల్దార్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేశారు, ఏమి ఎండోమెంట్ వాళ్ళు తగులుకొని వాళ్ళు టైఅప్ అయ్యి పాస్ పుస్తకాలు తీసుకొచ్చారు దానికి ఒక నెంబర్ పెట్టుకొని. అది ఫెయిల్ అయింది, మాకు తెలిసింది. అది చాలా ఫైట్ జరిగింది. కలెక్టర్ దగ్గరికి వెళ్ళాము, మాట్లాడాము, దట్ ఆగిపోయింది. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ వీళ్ళు కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి మా సన్నకారు రైతులకి ఏదైనా హక్కులు కల్పిస్తే బాగుంటుంది, వాళ్ళకు కూడా పేరు ఉంటుంది, మేము ఎలవెల్ల వాళ్ళ కూడా నడుస్తామని కూడా నేను కోరుకుంటున్నాను. కొలుసు పార్థసారథి గారు కూడా మాకు కొంచెం హక్కులు కల్పించే విధానంలో కూడా మాకు హెల్ప్ చేయాలి. ఆయన మా గ్రామస్తులకు కూడా కొంచెం మాట్లాడే విధానం కూడా ఉంది, మాట్లాడేస్తాము. ఆయన కూడా రావాలి, మాకు కూడా ఒక దారి చేయాలి కొలుసు పార్థసారథి గారు. మరలా మళ్ళీ వచ్చే నెక్స్ట్ నియోజకవర్గానికి ఆయనే మినిస్టర్ గెలిపించుకుంటాం, ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాం.